కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుతాను. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. దేవుని యందు భయం మనకుంటే పవిత్రత, దేవుని యందైన భయం పవిత్రమైంది, అది ఎప్పుడు మనలో నిలిచి ఉంటుంది. హల్లెలూయా. యెహోవా యందైన భయం పవిత్రమైనది, ఎప్పుడు అది మనలో నిలిచి ఉంటుంది. యోసేపు దగ్గరికి వచ్చి పోతీఫర్ భార్య, ఇది నా పర్సనల్ రూమ్, ఎవరూ రారు, ఇక్కడ ఎవరూ లేరు, నీవు నేను తప్ప. యోసేపు అంటున్నాడు, అమ్మా ఎవరూ లేరు, ఎవరు చూడరని మీరు అనకండి, నేను నమ్ముకున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చూస్తూ ఉంటాడు తల్లి, ఆయన చూస్తూ ఉంటాడు. యోసేపు అదొక బెస్ట్ ఆఫర్ కదా, ఓ చక్కటి అవకాశం కదా, ఉపయోగించుకోవచ్చు కదా అనేవాళ్ళు కూడా ఉంటారు ఆయన పని వాళ్ళలో. ఆయన అన్నాడు, జాగ్రత్త, నా యజమాని ఇంట్లో ఉన్నవన్నీ అప్పగించాడు, ఈ తల్లిని తప్ప. నాకు భోజనం పెట్టిన ఈ కుటుంబం నాకు నిజంగా తల్లి తండ్రి లాంటి వారు. అమ్మ, మీరు నాకు తల్లి, మిమ్మల్ని చూస్తుంటే నా తల్లిలాగా కనిపిస్తున్నారని. ఆమెకు ఇతని బోధ అర్థం కాలేదు. ఆమె రెచ్చిపోయి ఇబ్బంది పడ్డది. కానీ ఇతనిలో దేవుని భయం ఉన్న కారణాన అతనిలో నిలిచి ఉన్న పవిత్రత పారిపోయేటట్టు చేశాది, పారిపోయాది. బైబిల్ సెలవిస్తుంది, యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యము నిలిచి ఉంటుంది, నిత్యము నిలిచి ఉంటుంది. ఓసారి ఒక పాస్టర్స్ కాన్ఫరెన్స్లో లంచ్ బ్రేక్ వదిలిపెట్టారు. కొంతమంది దైవ సేవకులందరూ అక్కడ ఉంటే నన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అందరూ మంచి మంచి మాంసాలు, చేపలు అన్నీ తినేస్తూ ఉన్నారు. నేను ఏదో శాకాహారం తింటూ ఉన్నాను. అయ్యగారు, మీరు మాంసాలు తినరా? ఇదివరకే అన్నీ తినేసినాను. చేపలు తినరా? ఇదివరకే అన్నీ తినేసినాను. ఇంకా ఇప్పుడు తినరా? తినను అని చెప్పి అన్నాను. ఒక ఆయన అయ్యో అని ఆపేసి జోబిలో నుండి తీసి ట్యాబ్లెట్ తీసి లటక్కని వేసుకొని నీళ్లు తాగి అప్పుడు తిన్నాడు. నేను అన్నాను, ట్యాబ్లెట్ ఎందుకు అని. షుగర్ ఉంది అయ్యగారు, తినకపోతే ఏమైంది? పెరుగుతుంది అయ్యగారు. పెరిగితే ఏమైంది? చచ్చిపోతాం కదా.
అంటే షుగర్ అంటే అంత భయం. మధ్యలో ఆపేసి లటుక్కునేసుకొని అన్నంతో పాటు మింగినాడు దీన్ని కూడాను. ఎంత భయమో మీకు తెలుసా? షుగర్కి భయపడుతున్నా, నీ లోపల ఉంది కాబట్టి. బీపీకి భయపడుతున్నావు, నీ లోపల ఉంది కాబట్టి. దేవుని భయం నీలో ఉంటే ఎప్పుడు నీలో పవిత్రత నిలిచి ఉంటుంది. ఎప్పుడు నీలో పవిత్రత నిలిచి ఉంటుంది. నువ్వు ఎక్కడి నుండి అమెరికాకి వెళ్ళినా, అమెరికా నుండి ఆస్ట్రేలియాకి వెళ్ళినా, ఆస్ట్రేలియా నుండి ఆఫ్రికాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీలో పవిత్రత నిలిచి ఉంటుంది. పవిత్రత అంత అవసరమా? ఒక వ్యక్తికి పవిత్రత అంత అవసరమా? బైబిల్ చెప్తాది, పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ దేవుణ్ణి చూడలేరని. మనకు దేవుడు ఇప్పుడు పరోక్షంగా ఉన్నాడు. ఈ రోజున మనకున్న పవిత్రతని కాపాడుకుంటూ కాపాడుకుంటూ ఉంటే పరోక్షనున్న దేవుడు ఒక్కరోజున నీ ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆ గొప్ప దేవుణ్ణి కళ్ళారా చూడటానికి, ఆయన ఎదుట సాష్టాంగపడి నమస్కారం చేయటానికి ఆ గొప్ప దేవుడు నాకు అవకాశం ఇస్తాడు. అందుకని దేవుని యందు భయము కలిగి నేను పవిత్రతని కాపాడుకోవాల్సిందే. నా భార్య ఉన్నా లేకపోయినా, మా విశ్వాసులు ఉన్నా లేకపోయినా, నా పిల్లలున్నా లేకపోయినా, నా దేవుడు ఎప్పుడూ నాతో ఉన్నాడు. కాబట్టి ఆయన పవిత్రమైన రక్తముతో నన్ను కడిగి నాకు అనుగ్రహించిన పవిత్రతని నా బ్రతుకు కాలమంతా నేను కాపాడుకుందును గాక. దేన్ని చూసి నా పవిత్రతను పోగొట్టు కొనకుందును గాక. అందమైన ఆడబిడ్డను చూసినప్పుడైనా, అందమైన మగబిడ్డను చూసినప్పుడైనా, నాకు అందుబాటులో లేని ధనాన్ని చూసినా, పేరు ప్రతిష్టల్ని చూసినా, ఎప్పుడు కూడా నాలో పవిత్రత ఊగిసలాడకుండా స్థిరంగా నిలబడి ఉండునుగాక. ప్రభు చెప్తున్నాడు, పవిత్రత ఎందుకు? ఒకటి, పరిశుద్ధత లేకపోతే నేను ఆయన్ను చూడలేను. రెండవది, ప్రభు అంటున్నాడు, మిమ్మను పిలిచినది పరిశుద్ధులుగా ఉండుటకే కానీ అపరిశుద్ధులుగా ఉండుటకు కాదు. ప్రభు నన్ను పిలిచాడు, హల్లెలూయా. ఎందుకో తెలుసా? వీడైతే పవిత్రంగా జీవించగలడు, నా పవిత్రతని ప్రజలకు చెప్పగలడనే ఉద్దేశంతో ప్రభు నిన్ను పిలిచాడు. దైవజనుడా, నా రెండు చేతులెత్తి నమస్కరిస్తాను. నీకంటే గొప్ప గొప్ప వాళ్ళు మీ పట్టణంలో ఉన్నారు. మీ పట్టణంలో ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉంటే నిన్నే ఎందుకు పిలిచాడో తెలుసా? తన ప్రశస్తమైన రక్తముతో నిన్ను కడిగి పవిత్రపరిస్తే ఆ పవిత్రతను నీలో జాగ్రత్తగా భద్రపరుచుకొని ప్రజలకు నువ్వు ఆ పరిశుద్ధతను గురించి చెప్తావనే ఉద్దేశంతో ఆ కృప కలిగిన దేవుడు నిన్నే పిలిచాడు. పిలిచింది పరిశుద్ధంగా ఉండటానికే కానీ అపరిశుద్ధంగా ఉండటానికే కాదు. నా ప్రభు నాకు ఇచ్చిన పరిశుద్ధతని నా బ్రతుకు కాలం అంతా కాపాడుకుంటూ ఆ పరిశుద్ధతను గూర్చి నేను బ్రతికిన కాలం అంతా ప్రజలకు చెప్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి. అందుకు ప్రభు నన్ను పిలిచాడు. ఎంత యోగ్యుడివి అయ్యా మీరు, ఎంత యోగ్యురాలు మీరు. మీ పట్టణంలోనే దేవుని దృష్టి మీ మీద పడ్డది, మీ మీద పడ్డది. ఎంత గొప్పవారు మీరు, ఆలోచించండి. సామాన్యమైన వ్యక్తి దృష్టి కాదు, పరలోకంలోనున్న దేవుని దృష్టి మీ మీద పడి ఆయన మిమ్మల్ని పిలిచాడు. బైబిల్ సెలవిస్తుంది ఏమనో తెలుసా? నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. దానర్థం పరిశుద్ధత. యేసయ్యకి ఎంత పరిశుద్ధత ఉందో నాకు కూడా అంతే పరిశుద్ధత కావాలి. ప్రతిరోజు ఆయన పాదముల చెంత మోకరించి కన్నీళ్లతో అడగాలి, నేను ఎక్కడైనా మైలబడి ఉంటే, నేను ఎక్కడైనా మీకు ఆయాసకరమైన జీవితం జీవించుంటే దయచేసి చెప్పండి ప్రభువా, నన్ను మరలా ఒక్కసారి మీ రక్తంతో కడిగి పవిత్రపరచుదురు. ఈరోజంతా కూడా నేను పరిశుద్ధంగానే జీవించేటట్లు సహాయం చేయి. ఈరోజంతా కూడా పరిశుద్ధంగా జీవించేటికి సహాయం చేయమని కన్నీళ్లతో ఆయన పాదాల్ని మనం బ్రతిమలాడాలి. దైవ జనాంగమా, దైవ సేవకుడు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు. దేవుని భయం ప్రజలకు నేర్పించేవాడు, దేవుని పరిశుద్ధతని ప్రజలకు నేర్పించేవాడు. దేవుడు ఒక వ్యక్తిని అంగీకరించటానికి ఏం చేయాలనో నేర్పించేవాడు దైవ సేవకుడు. అంత గొప్ప వ్యక్తివి నీవు. నిన్ను నీవు తక్కువ చేసుకొని దయచేసి జీవించద్దు. నీ విలువ చాలా గొప్పది.
పరలోకంలో ఉన్న దేవుడు నిన్ను చూసి పిలిచాడు. నీ విలువ చాలా గొప్పది. బైబిలు ఆ రీతిగా సెలవిస్తారు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తారు. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. యెహోవా భయం అతనికి ఇంపైన సువాసనగా ఉండును. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, నేను డేవిడ్ అన్న చిన్నతనంలో విషయాలు మాట్లాడుకున్నాం. వర్షం చిన్నగా కురిసేటప్పుడు మట్టి వాసన వస్తుంది. అన్న అన్నాడు, ప్రపంచంలో ఏ పర్ఫ్యూమ్ వాసన కూడా అటువంటి వాసనకు దీటైంది కాదు అన్నాడు. మట్టి వాసన వస్తుంది చిన్న చిన్న చినుకులు ప్రారంభమైతే. బైబిల్ సెలవిస్తుంది, దేవుని యందు మనం భయం కలిగి ఉంటే అతనికి అది ఇంపైన సువాసన, ఇంపైన సువాసన. దయచేసి గమనించాలి, ఎక్కడైనా నువ్వు నిలబడ్డ చోటు, నువ్వు కూర్చున్న చోటు, నువ్వు పడుకున్న చోటు వాసన, చెడు వాసన వస్తే నీకు నిద్ర పట్టదు. ఆ స్థలంలో కూర్చోలేవు, ఆ స్థలంలో నిలబడలేవు, అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతావు. దేవుని అందు భయం నీకుంటే అది ఇంపైన సువాసనగా నీకుంటుంది. ఇంపైన సువాసన. దయచేసి గమనించాలి, కొంతమంది చక్కగా పర్ఫ్యూమ్ రాసుకుంటారు. అది ఆ రోజంతా కూడా వాళ్ళ వద్ద నుండి చుట్టూ ఉన్న వాళ్ళు ఆ వాసన చూస్తూ మంచి స్మెల్ వస్తూ ఉంది అని అంటారు. నీలో దేవుని భయం ఉంటే అనేకులకు నువ్వు మంచి వాసనగా ఉంటావు. అనేకులకి మంచి వాసన, మంచి వాసన ఉన్న స్థలంలోనికి అనేకులు ఆకర్షింపబడుతూ ఉంటారు. నీ దగ్గరికి అనేక మందిని దేవుడు ఆకర్షించటానికి దేవుని అందు భయం అనేది నీలో కలుగజేశాడు. భయపడు, పాపము చేయకుండా ఉండు. భయపడు, పరిశుద్ధత నీలో నిత్యము నిలిచి ఉంటుంది. భయపడు, మంచి సువాసన కలిగిన వ్యక్తిగా లోకంలో నీవు జీవించటానికి దేవుడు కృప దయచేస్తాడు.
దైవ సేవకులు భక్త సింగయ్య గారు చనిపోయి చాలా కాలమయ్యాది. అయినా మనం ఇంకా ఆ దైవ సేవకుని గురించి మాట్లాడుకుంటున్నాం. దినకరయ్య గారు చనిపోయారు, దైవ సేవకుని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా పాల్ యాంగీచో గారు చనిపోయారు, బిల్లి గ్రాహం గారు చనిపోయారు, ఏసన్న గారు చనిపోయారు. ఆ భక్తుల గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం. వారిలో నుండి వచ్చిన ఆ పరిమళ సువాసన ఇప్పుడు కూడా ప్రజలు అనేక మంది ఆఘ్రాణిస్తూ ఉన్నారు. ఆ దైవ సేవకుడు ఇలాంటి వాడంట, ఆ దైవ సేవకుడు ఇలాంటి వాడు, ఆ దైవ సేవకుడు ఎంత ప్రార్థనాపరుడు, ఆ దైవ సేవకుడు ఎంత ప్రార్థనాపరుడు. దైవజనులు నిరీక్షణ గారు చెప్పారు డిఎల్ మూడీ గారి గురించి. దయచేసి గమనించాలి, ఎప్పుడో డిఎల్ మూడీ గారు ఈ రోజున దైవ సేవకులు నిరీక్షణ గారు మాట్లాడటానికి దేవుని అందైన భయం సువాసన ఇచ్చేది. ఆయన యందు భయం కలిగి ఉండు, అనేకులకు మంచి వాసనగా ఉంటావు. నువ్వు అనేకుల్ని ఆకర్షించే ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. నా మాటలు మీకు అర్థమైతే ఓసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం.